Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావును వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ వెలగా వెంకట నగేష్, పిఠాపురం మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఇమిడిశెట్టి నాగేంద్ర కుమార్, వాసవి కన్యకా పరమేశ్వరి భక్త సమాజం కార్యదర్శి కంచర్ల నగేష్, కర్ణాటకపు తాతాజీ మాజేటి సూర్య గణేష్ తదితరులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
Welcome, welcome sir. రండి. Welcome sir, welcome. రండి రండి సార్. Welcome sir, బాగున్నారా? రండి. రండి సార్, పైకి వచ్చారు అందరూ. రండి సార్. బాబు గారు, నిన్న మా గౌరవ అధ్యక్షులు కొండ బాబు గారు, మా లీగల్ సెల్ అడ్వైజర్ చాలా సీనియర్ సభ్యులు, సెక్రటరీ.
మీరు ఎలా రండి.
జై జై వాసవి. ఈరోజు మరి మన కాకినాడ జిల్లా మన పక్క గ్రామం నుండి పిఠాపురం నుంచి తోటి ఆర్యవైశ్య సోదరులందరూ వచ్చారు. వారికి అందరికీ స్వాగతం సుస్వాగతం చెప్పుకుంటూ మరి రాష్ట్ర
సచ్చి గారు.
జై వాసవి! జై వాసవి! జై వాసవి!
వాసవి.
ఇవాళ మేము కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం నుంచి మేము మా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ అదే డైరెక్టర్ అయినటువంటి మా కొండబాబు గారిని సత్కరించుకోవడానికి వచ్చాం ఇవాళ. అందులోని మా వాసవియన్స్ అందరూ వచ్చారు మాతో పాటు. ఇవాళ ఏంటంటే మాకు ముఖ్యంగా ఈ గవర్నమెంట్ రాగానే కూడా పేరు ఇమిడిశెట్టి నాగేంద్ర కుమార్, ఆర్యవైశ్య అధ్యక్షుడు, పిఠాపురం మండలం. ఇవాళ ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే సార్ని సత్కరించి ఫెలిసిటేషన్ చేయడానికి కోసం వచ్చాం. తర్వాత మనకి అడగకుండానే పొట్టి శ్రీరాములు జయంతిని, అమ్మవారి వర్ధంతిని ఇవన్నీ కూడా మనకి అఫీషియల్గా చేసి మనకి ఈ గవర్నమెంట్లో కూటమి ప్రభుత్వం రాగానే మనకి ఇవన్నీ చేశారు. వచ్చిన తర్వాత మనకి చైర్మన్గా డైరెక్టర్గా ఉన్న మన కొండబాబు గారికి కృతజ్ఞతలు తెలపడానికి ఇక్కడికి వచ్చాం. Thank you, thank you.
Vasavi జై జై వాసవి. ఈరోజు కాకినాడ జిల్లా మన పక్క గ్రామం అయినటువంటి పిఠాపురం ఆర్యవైశ్యం ప్రెసిడెంట్ గారు, వాసవి క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు కూడా జగ్గంపేట గ్రామానికి వచ్చి నన్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించబడిన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, జగ్గంపేట శాసనసభ్యులు, మనందరికీ ఆశాజ్యోతి ప్రీతమ నాయకులు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెంబర్ అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు, అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి యువకులు, ఉత్సాహవంతులు, మన ప్రీతమ నాయకులైనటువంటి జ్యోతుల నవీన్ కుమార్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతో మరి నాకు మొన్న అన్నవరం దేవస్థానం బోర్డు నెంబర్ ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా జ్యోతుల నెహ్రూ గారు ఆశీస్సులతో రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడారు. ముందుగా నెహ్రూ గారికి నేను వారికి పాదవందనం చేసుకుంటున్నాం. మన ఎలక్షన్లో మన తోటి సభ్యులు, ఆర్యవైశ్య సభ్యులు అందరూ కూడా కష్టపడి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు. వారు నెహ్రూ గారు మనకి ఏదైనా సరే జగ్గంపేటలో మరి వైశ్య కమ్యూనిటీని కూడా గుర్తించి మరి ఏదైనా సరే మనకు పదవిస్తున్నారు. వారి నెహ్రూ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది అమ్మవారిది, ఏ ప్రభుత్వం చేయనిది అమ్మవారి బాహుళ్యం రోజు కూడా వాసవి కన్యకాపరమేశ్వరి మా కులదేవత అయినటువంటి అమ్మవారి జనవరి 31 కూడా అధికారిగా ప్రకటించారు. వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా, అలాగే పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కూడా మన విజయవాడలో చాలా గ్రాండ్గా చేశారు. ఇది కూడా వారు అధికారికంగా ప్రకటించి పొట్టి శ్రీరాములు గారికి 58 రోజులు అమలు చేసిన వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారే. అలాంటి పొట్టి శ్రీరాములు గారిని తలుచుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకొచ్చారు. అధికారికంగా ప్రకటించిన ఏ ప్రభుత్వం కూడా చేయలేంది ఈ ప్రభుత్వ ఈ కూటమి మూడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా ముగ్గురు ప్రభుత్వాలు కూడా కలిపి ఈ పొట్టి శ్రీరాములు అమరజీవి 58 రోజులు దీక్ష చేసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం కూడా ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారు అని వారి అధికారంగా ప్రకటించిన. అలాగే మరి మా తోటి కాకినాడ జిల్లా అవనండి, పక్క కోనసీమ అవనండి కూడా మన ఆర్యవైశ్యులు ఏదైనా సరే ఒక బడి కట్టాలనే షావుకారు, గుడి కట్టాలనే షావుకారు, ఏదైనా బోనీ చేయాలంటే షావుకారు. అలాంటి షావుకారు గారు ఎంతసేపు కూడా జేబుల నుంచి డబ్బులు తీయడం తప్ప ఒకరిని ఆశించే వ్యక్తి కారు ఇక్కడ. మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేసిందంటే మా కులంలో కూడా చాలామంది పేదవారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చేతినిచ్చి చిన్న చిన్న మిషన్లు అవనండి, కుట్టు పరిశ్రమ అవనండి, అలాగే ఫ్యాన్సీ షాపులు అవనండి, కిరాణా షాపులు కూడా చేతినిచ్చి మరి వారు మా ప్రభుత్వం మరి మా వైశ్యాస్ కూడా చాలామంది ఉన్నారు. ఆ దాంట్లో కూడా కొంతమంది ఇల్లు లేని కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు కదా. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి సహకరించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ మరి ఈరోజు పిఠాపురం నుంచి ఇచ్చేసిన తోటి ఆర్యవైశ్య సంఘ సభ్యులు ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.